ఓం శ్రీ గురుదత్తాయ నమః. యూట్యూబ్ మిత్రులందరికీ నా ఒక హృదయపూర్వక నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు ఏం చెప్పబోతున్నానంటే, ఈ ఒక్క వీడియోలో మీరు చూస్తున్నది లైవ్ అండి. ఈ ఒక్క లైవ్ పూజ ఎందుకు చేస్తారంటే, ఈ అఘోర కాళి ప్రయోగం ఎందుకు చేస్తారంటే, ఏ కుటుంబం అయితే మిమ్మల్ని బాధ పెడుతుందో, లేకపోతే రోజువారీ గొడవలతో మిమ్మల్ని బాధ పెడుతున్నారో, ఆ కుటుంబ పైన ఈ ఒక అఘోరి కాళి ప్రయోగం చేయడం వల్ల ఆ ఒక మీరైతే ఏ నరకాన్ని చూశారో, ఏ బాధని అనుభవించారో, వాళ్ళు కూడా ఆ ఒక బాధని అనుభవించేలాగా చేయొచ్చు. ఈ ఒక అఘోరి కాళి ప్రయోగం చేసిన 72 గంటల్లోనే ఆ ఒక కుటుంబంలో అనార్థలు జరగడం కానీ, ధన నష్టం కానీ, ఆరోగ్య నష్టపులు కానీ అలా జరుగుతూ ఉంటాయి. ఈ ఒక్క ప్రయోగం గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి తెలుసుకోవచ్చు. ఇంకా మన యూట్యూబ్ ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.